ఒక ప్రత్యేకత సాధించుకోవాలండి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పిఠాపురం నెంబర్ వన్గా ఉండాలని కోరుకుంటున్నారు వారు పులివెందులు కాదండి పులివెందు రెండో స్థానం మొదటి స్థానం మన పిఠాపురం ఎంత ఒక హీరో గారిని తన్ని తరివేస్తే మళ్ళా జీవితంలో సినిమా నటులు రాజకీయాలకు రారండి రాకుండా చేయవలసిన బాధ్యత ప్రజలందరి మీద ఉందండి ఇంచేదంటే అండి వీళ్ళు షూటింగ్ల కోసం ఎమ్మెల్యే పదవి కావాలంటే అర్జెంట్గా ప్రజలు సేవ చేయడం కోసం కాదండి పదవులు వాళ్ళు షూటింగ్లోకి వెళ్ళడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలి మా నాశనం అయిపోవాల మాకు కష్టం వస్తే ఎవరు చెప్పుకోవాల హైదరాబాద్ చెప్పుకోవాలండి షూటింగ్లో బెంగళూరు నుండి చెప్పుకోవాలా షూటింగ్లో లండన్ నుండి చెప్పుకోవాలా ఎక్కడ చెప్పుకోవాలి మనం స్థానికంగా ఉన్న వాళ్ళని మనం ఎన్నుకుంటే మనకు అందుబాటులో ఉంటారన్నయ్యా వారి చేత పలు కార్యక్రమాలు చేయించుకోవాలన్నయ్యా ప్రజల్లో చైతన్యం విపరీతంగా వచ్చింది నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివైన అండి మంచి చెడు తెలుసుకోగల శక్తివంతులు ప్రజలు ఈరోజు అయ్యారండియ్య అయ్యా చూస్తూ ఉన్నారు సినిమా నటుల యొక్క ఉపన్యాసాలు పిఠావు ప్రజలు డబ్బు అండి అయ్యా లక్ష రూపాయలు చెప్పులు ఇచ్చేస్తారండి జగన్ గారు మీరేమో చెప్పడం అండి అయ్యా అయినా సరే మూడు లక్షల మెజార్టీతో గెలుచారట ఉన్నాయా రెండు లక్షల చిల్లర లేవు మూడు లక్షల మెజార్టీతో గెలుస్తూ ఉంటున్నారు అయ్యా మనం పిచ్చోలు చేస్తున్నారు సార్ మొక్కలు రంగు వేసేసుకుని అండి పిచ్చం చేస్తారు మనం మన జాత పట్టడం కాదండి